జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు కనుక మనము ఈ పౌర్ణమి రోజున ఈ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. ఈరోజు వారాహి అమ్మవారికి మీరు తప్పకుండా పూజ అనేది చేయండి. వారాహి అమ్మవారికి అమావాస్య, పౌర్ణమి, అలాగే సప్తమి, పంచమి తిథుల్లో మనం చేసే పూజలు అమ్మవారు తప్పకుండా అందుకుంటారండి. వారాహి అమ్మవారికి ఈ పౌర్ణమి, అమావాస్య తిథుల్లో తప్పకుండా మనము పూజ చేస్తూ ఉండాలి. అమ్మవారు రాత్రి దేవతగా పేరొందారు. ఈ కలియుగంలో, ఈ కలికాలంలో ప్రత్యక్ష దైవంగా ఉండి అందరి కోరికలను తీర్చేటటువంటి వారాహి అమ్మవారిని తప్పకుండా ఈ పౌర్ణమి రోజున మీరు తప్పకుండా పూజ చేయండి. ముందుగా ఆవు నేతితో మనము ఒక ప్రమిదలో దీపం పెట్టండి. 5 ఒత్తులు వేసి దీపాన్ని మీరు వెలిగించండి. తప్పకుండా మీకు ఇలా చేయటం వలన అమ్మవారి అనుగ్రహము అనేది తప్పకుండా మీకు కలుగుతుందండి. కనుకనే మీరు ఈ పౌర్ణమి రోజున వారాహి అమ్మవారికి తప్పకుండా పూజ చేస్తూ మనము ఆవు నేతితో దీపాన్ని 5 ఒత్తులతో వెలిగించి దాంట్లోనే మీరు ఒక లవంగం కూడా వేయండి. లవంగము, యాలుక్కాయి కూడా వేసి మీరు దీపారాధన చేయండి. అమ్మవారికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టము కనుక అమ్మవారిని మీరు ఎర్రటి పూలతో, మందారాలతో కానీ గులాబీ పూలతో కానీ మీరు అమ్మవారిని చక్కగా అలంకరించండి. ఒకవేళ మీ ఇంట్లో ఫోటో కనుక లేకపోతే మీ యొక్క దీపంలోనే మనము సర్వదేవతలు ఉంటారు. ఆ దీపంలోనే వారాహి అమ్మవారిని చూసి అలంకరించండి. లేదా ప్రతి ఒక్కరింట్లో లక్ష్మీదేవి ఫోటో ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవిలోనే మీరు అమ్మవారిని చూస్తూ అమ్మవారిని మీరు మంచిగా అలంకరించి మంచిగా ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి పూజ చేసుకోండి. అలాగే ఎంతో ప్రసిద్ధమైన అమ్మవారి యొక్క వజ్రఘోషము అనే మంత్రాన్ని కూడా మీరు మనస్ఫూర్తిగా చదవండి. ఇలా చదువుతూనే ఈరోజు మనము చాలా చక్కటి పవర్ఫుల్ అయిన ఒక మంత్రాన్ని మీకు తెలియజేస్తున్నానండి. ఈ మంత్రం చదివి చాలామంది మంచి సక్సెస్ని వాళ్ళ జీవితంలో అందుకున్నారు. అలాగే మనం కూడా ప్రయత్నించి చూద్దామండి. ప్రయత్నిస్తే తప్పేముంది? మనము జస్ట్ మంత్రము అనేది చదవటమే, ఒక రూపాయి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఇంట్లో ఉన్న దేవతని మనం పూజిస్తూ ఈ మంత్రాన్ని చదివితే చాలండి. ఎందుకు అంటే ఈ మంత్రం కూడా చాలామంది జీవితాల్లో మంచి మంచి అద్భుతాలను సృష్టించినది. కాబట్టి మనం కూడా ప్రయత్నించి చూద్దాము. మన జీవితంలో కూడా మంచి మంచి అద్భుతాలు కలగాలని మనస్ఫూర్తిగా వారాహి అమ్మవారికి మీ యొక్క సంకల్పాన్ని, మీ కోరికను తెలియజేసి ఈ మంత్రాన్ని చదవండి. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః.
ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః. ఓం భక్త పరిపాలితే వారాహి నమో నమః అంటే భక్తుల్ని పరిపాలించే ఓ చక్కటి వారాహి దేవి తల్లి నీకు వందనాలు అని మనము కోరుకుంటున్నాము. అందులో పౌర్ణమి రోజున మీరు ఆవునేతితో దీపం పెట్టి అమ్మవారికి చిన్న బెల్లం ముక్కైనా లేదా పానకమైనా లేదా చిన్న గ్లాసుతో పాలైనా నివేదన ఇప్పించండి. లేదు మీరు పాలతో ఏమైనా పాయసం లాంటివి చేసి నివేదించిన అమ్మవారికి చాలా ఇష్టం కనుక పాయసము అనేది అది కూడా పెట్టి చూడండి. ఏమీ లేని పక్షంలో చిన్న బెల్లం ముక్కైనా అమ్మవారికి నివేదన ఇవ్వండి. మీకు ఇంక అసలు ఏమీ చేతకాక మీరు ఎక్కడో హాస్టల్లోనూ ఎక్కడో దూర ప్రయాణాల్లో ఉంటే కనీసము మంత్రమునైనా సరే మీరు మనస్ఫూర్తిగా అమ్మవారికి చెప్పుకొని, మీ పరిస్థితి అమ్మవారికి తెలుసు కాబట్టి మీరు సంకల్పాన్ని చెప్పుకొని మంత్రాన్ని చదవండి. తప్పకుండా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు తప్పకుండా నెరవేరేలాగా చూస్తారు అనడంలో సందేహం లేదండి. ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా నిస్సందేహంగా అమ్మవారి మంత్రాన్ని చదవండి. జై వారాహి మాత. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.